ఉప్పు, మిరపకాయ, వర్ర అయితే మొత్తం కలిపేసుకొని మిక్స్ చేసుకొని అయితే వంట చేసేస్తున్నాము.
చూడండి, ఈ పనసకాయ అయితే ఏరేసుకొని అయితే మేమైతే కూరలో ఎల్లికాయతో కూర ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఇదొకటి, మళ్ళీ పైన అయితే ఒకటి ఉంది, అది కూడా ఏరేసుకొని అయితే రెండు పనసకాయలు తీసుకెళ్ళి కూర అయితే వండుకుంటాము. పైన పనసకాయ కోసం అయితే దీనికోసం అయితే పైకి ఎక్కుతుండు మావాడు. అవి ఏరిన తర్వాత కింద ఒకటి అయితే ఏరుకున్నాము. రెండు అయితే తీసుకొని కూర చేసుకొని వండుకోవడానికి అయితే తీసుకెళ్ళాలి. ఇది ఇల్లుది ఇల్లుదిరా. ఇదే కొద్దిగా అతను ఉన్న ప్లేస్ నుంచి అయితే ఇంకో దగ్గర రావడానికి అయితే అంటే పక్కన పట్టుకోవడానికి రమ్మలేట్లేవు, చాలా ఇబ్బందిగా ఉంది. అయితే ఈ రెండు పనసకాయలతో అయితే గీసేసుకునే కూరలు వండుకో ఏ విధంగా వండాలో అయితే వీడియోలో అయితే చూపిస్తాము. ఇవి రెండు తీస్తాను కదా, ఈ రెండు తీసిన పనసకాయలేమో ఖర్జూర పనసలు, అలాగే పైన ఉన్న చెట్లు కూడా కొన్ని ఖర్జూరం కొన్ని బురద కాయలు అయితే ఉన్నాయి. బురదకాయలు ఖర్జూరకాయలు ఏవైతే ఇలా లేత ఉన్నాయో ఆ లేత తీసుకొని అయితే అప్పుడే అమ్మేనాము. ఇవి ఇప్పుడైతే ఈ కేజీ అయితే మ్యాక్సిమం ఒక 3 రూపాయలు 4 రూపాయలు మాత్రమే ఉంది. అందుకే ఈ పనసకాయలు అయితే ఈ వారం మార్కెట్కి అయితే తీసుకెళ్ళము. కిందటి నెల అలాగే కిందటి వారము ఆ కిందటి నెల అయితే అప్పుడైతే రేట్లు ఎక్కువ ఉండేవి కనుక అయితే అప్పుడు తీసుకెళ్ళాము. ఇవి చూడండి, ఇక్కడ ఇవి ఈ పైన ఇలా అయితే ఉన్నాయి, కానీ అయితే ఇవైతే ఏరుము. ఇవి పెద్ద అయ్యేంత వరకు అయితే కాస్తాము. పెద్ద అయిన తర్వాత మేమే తినేయడము, లేదంటే పెద్ద అయిన తర్వాత అవి పెద్ద సైజు వచ్చినప్పుడు అమ్మేయడమే. ఆ విధంగా అయితే చేస్తాము. ఇప్పుడైతే అస్సలు ఏరుకొని తీసుకెళ్ళము, అందుకే ఇవి కూర చేయడానికి అయితే తీసుకెళ్తున్నాము. నేను కర్రలు అయితే మోసుకున్నాను నేను. ఇదిగో మావాడైతే మా గుంటుడు నేను ఏరుకున్న పనసకాయలు అయితే మోస్తున్నాడు. ఇది ఇలా మోసుకుంటూ ఇంటికి తీసుకెళ్ళిపోవడమే. ఇంటికి తీసుకెళ్ళి అది కైమా చేసుకుని కూర వండుకోవడమే. అందు నుంచి తెచ్చుకున్న పనసకాయ అయితే చూడండి, ఇది లేత పనసకాయ కనుక కూర చాలా సూపర్గా వస్తుంది.
ఇవి నేనైతే నూనె వేసుకున్నాను, కత్తికి నా చేయికి నూనె వేసుకున్నాను. ఎందుకంటే జిగురు అంటుకోకుండా ఉండడానికి. లేదంటే ఈ చూసారా గురద వస్తుంది, ఈ గురద మొత్తం అయితే అంటిపోద్ది. మరి ఇది గీయడం చాలా కష్టం, ఎందుకంటే జిగురుతో కూడుకున్నది కనుక ఇబ్బంది అయిపోతాం. ఇది ఇలా తొక్క పైన పైన కాకుండా లోపల కూడా తీసుకుంటే బాగుంటుంది. ఓన్లీ తొక్క పైన మాత్రమే మెత్తగా తీస్తాం అనుకో, దానికి టేస్ట్ వేసేటప్పుడు అయితే బాగా సేదుగా వస్తుంది. అందుకే లోపల దొరికేంత ఇదిగా అయితే తీసుకోవాలి. ఇలా చేతులు అయితే నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే అస్సలు జిగురు అనేది ఉండదు. ఈ విధంగా ముక్కలు అయితే మనం సరైన సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పెద్దదైనా ఇబ్బందే, చిన్నదైనా అవి మొత్తం సితికిపోతాయి.
ఇవి నేనైతే మొత్తం తొక్క తీసేసుకొని గీసేసిన పనస అయితే లోపల అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదైతే నేనైతే మళ్ళా వాటర్లో కొద్దిగా వేడెట్టుకొని తర్వాత కొద్దిగా మెత్తగా అయిన తర్వాత అయితే కర్రీ వండుకుంటాను. మొత్తం కూర వండేసిన తర్వాత ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. టేస్ట్ కూడా ఇవైతే చాలా సూపర్గా ఉంటుంది.
మేము కోసిన పనసకాయలు అయితే చూడండి, ఇందులోపల అయితే ఉడకబెడుతున్నాము. చూడండి, తల తల అయితే ఉడికిపోతుంది. ఇవి మొత్తం ఉడికేసిన తర్వాత అయితే నీరు మొత్తం తీసేస్తాము. తీసేసిన తర్వాత అయితే సపరేట్గా అయితే తాలింపులు వేస్తాము, ఉప్పు వర వేసుకొని. ఆ విధంగా చేస్తేనే చాలా రుచిగా వస్తుంది. అందుకే ముందు ఇదైతే ఉడకబెట్టేస్తున్నాము మెత్తగా వచ్చేంత వరకు. ఇది ఇంకా మెత్తగా ఇక రాలేదు, ఇంకా కాసేపు అయితే వెయిట్ చేస్తాము, ఒక 10 మినిట్స్, పావు గంట. ఆ విధంగా ఎక్కువసేపు ఉడకబెడితే చాలా మెత్తగా వస్తుంది.
ఇవి ఉడకబెట్టేసిన తర్వాత తొక్కలు మొత్తం అయితే తీస్తాము వేరు వేరు. అంటే దీని దోళ్ళు ఉంటాయి కదా.
ఇప్పుడు ఇవి పనస గింజలు దోళ్ళు ఉంటాయి కదా, ఆ దోళ్ళు అయితే మొత్తం తీస్తాము. ఇవి మొత్తం కడిగేసి మళ్ళీ ఇప్పుడు తాలింపులు వేసుకొని ఉడకబెట్టాలి. అలా చేస్తేనే బాగానే వస్తాయి. అందుకే ఇవి మొత్తం దొరలు మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఎలా ఉండాలి. ఉప్పు, మిరపకాయ, వర్ర అయితే మొత్తం కలిపేసుకొని మిక్స్ చేసుకొని అయితే వంట చేసేస్తున్నాము. దాదాపు అయితే వంట అయిపోయినట్టే. ఇలా మేము కర్రల పొయ్యితోనే అయితే వంట చేసుకుంటాం.
టేస్ట్ అయితే చాలా సూపర్గా అదిరింది. వండేటప్పుడు అయితే, తీసేటప్పుడు కరెంట్ పోయింది, అందుకే మొత్తం బయట తెచ్చేసుకొని ఒక కూర గిన్నెలో అయితే చూపిస్తున్నాను. చూడండి, సూపర్గా అయితే రుచి వచ్చింది. మీరు ఇలా పనసకాయల్ని వండుకుంటూ ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.